ఆయన చిత్రకళా నైపుణ్యమే, ఆ ఉలి చెక్కిన శిల్పమే తెలుగు చలనచిత్రం. Raghupathi Venkaiah naidu గారిని తెలుగు సినిమా ఆద్యుడిగా గుర్తిస్తామని ఆయన పేరు మీద అవార్డు కూడా ఉందని మనకు తెలుసు. ఆయన ప్రథమ తెలుగు చిత్ర నిర్మాత, స్క్రీన్ రైటర్, దర్శకుడు, థియేటర్ యజమాని, ఇంకా మరెన్నో. అప్పటి మద్రాస్ ప్రెసిడెన్సీలోని మచిలీపట్నంలో పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ పదిహేనున ఆయన జన్మించారు. డిగ్రీలో ఎల్టీ పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఎంఏ చదివిన ఆయన కాకినాడలోని అనేక కళాశాలలకు ప్రిన్సిపల్గా పనిచేశారు. మద్రాస్ విశ్వవిద్యాలయానికి మొట్టమొదటి ఎన్నిక కాబడ్డ వైస్ ఛాన్సలర్ కూడా ఆయనే. ప్రముఖ తెలుగు రచయిత చలం ఆయన విద్యార్థుల్లో ఒకరు. చిత్రకారులు, శిల్పి అయిన ఆయన ఫోటోగ్రఫీ నేర్చుకొని ఒక ఫోటో స్టూడియోను కూడా నిర్వహించారు. మెగాఫోన్ను వాడి అప్పటి మూగ సినిమాలను సంగీతం జోడించి టూరింగ్ టెంట్లలో ప్రదర్శనలు ఇచ్చేవారు. సొంతంగా ఎన్నో షార్ట్ ఫిలిమ్స్ను చిత్రీకరించి ప్రదర్శించేవారు. తన షార్ట్ ఫిలిమ్స్ను ప్రదర్శించడానికి పంతొమ్మిది వందల పదిలో ఎస్ప్లానేడ్ టెంట్ హౌస్ను ప్రారంభించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల పన్నెండులో మద్రాసులో the Gaiety, Crown, Globe movie theatres నిర్మించింది కూడా ఆయనే. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో వెంకయ్య స్థాపించిన the glass studio దక్షిణ భారతదేశంలోనే మొట్టమొదటి స్టూడియోలో ఒకటి. అదే సంవత్సరం దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి నిర్మాణ సంస్థ Star of the East Films ప్రారంభించారు. ఆయన తన కుమారుడు రఘుపతి సూర్యప్రకాష్ నాయుడు గారిని సినిమాటోగ్రఫీ నేర్చుకోవటం కోసం లండన్ పంపారు. ఆ తరువాత హాలీవుడ్ వెళ్లిన రఘుపతి ప్రకాష్ ప్రపంచ ప్రసిద్ధి చెందిన దర్శకుడు సిసిల్ డెమిల్లి రూపొందించిన టెన్ కమాండ్మెంట్స్ చిత్రానికి అసిస్టెంట్ డైరెక్టర్గా కొంతకాలం పనిచేశారు. తిరిగి వచ్చిన తరువాత పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో తెలుగులో మొట్టమొదటి మూకీ చిత్రం భీష్మ ప్రతిజ్ఞను నిర్మించారు. ఆ చిత్రానికి అతని వద్ద ఏ నారాయణన్, సి పుల్లయ్య వంటి మహామహులు పనిచేశారు. Raghupathi Venkaiah naidu గారి మనవరాలే నటి దేవికా గారు. ఆమె అసలు పేరు ప్రమీలాదేవి. ఎన్టీ రామారావు గారు నిర్మించిన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చిత్రంలో చివరిసారిగా ఆమె నటించారు.